కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా విద్యా విధానాన్ని మొత్తం నాశనం చేసిందని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రశాంత్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం విద్యను ప్రైవేటీకరణ చేయడానికే నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అనే పాలసీని తీసుకువచ్చిందని ఉస్మానియా పీహెచ్డీ స్కాలర్ ఆజాద్ ఆరోపించారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థి వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని వ్యతిరేకిస్తూ అఖిల భారత విద్యా సదస్సు కరపత్రాలను విడుదల చేయడం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అఖిల భారత జాతీయ విద్యా సదస్సు ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ రెండు వేల ఇరవైని వ్యతిరేకిస్తూ అఖిల భారత విద్యార్థుల సదస్సు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని తక్షణమే వెనక్కి తీసుకోవాలని కోరుతూ దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఒక విద్యార్థి సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని మొత్తం కూడా ఇవాళ అశాస్త్రీయ భావజాలం వైపు తీసుకుపోవడం కోసం ఇవాళ కుట్రలు పన్నుతూ ఉంది. ఇవాళ చదువుకుంటున్నటువంటి విద్యార్థుల మెదడులో ఇవాళ ఉన్మాదాన్ని, మతోన్మాదాన్ని ప్రేరేపించడం కోసం ఇవాళ మొత్తం అశాస్త్రీయ భావజాలాన్ని, మూఢనమ్మకాలను, జ్యోతిష శాస్త్రాన్ని, భానుమతిని, అన్సైంటిఫిక్ ఎడ్యుకేషన్ మొత్తం కూడా ఇవాళ సిలబస్లోకి తీసుకువస్తున్నటువంటి ఒక పరిస్థితిని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దేశం అభివృద్ధి చెందాలంటే కేవలం సైంటిఫిక్ ఎడ్యుకేషన్తో మాత్రమే సాధ్యపడుతుందని చెప్పేసి విద్యావేత్తలు ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి.